నల్గొండ జిల్లా అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం: మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండ జిల్లా అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నేడు ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని బీట్ మార్కెట్ కాలనీలో 3 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న 33/11 KV substation నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ఈ సబ్స్టేషన్ వల్ల 15,000 కుటుంబాలలో లో వోల్టేజ్ సమస్యను అధిగమిస్తాయని, 2 నెలల్లో సబ్స్టేషన్ నిర్మాణ పనులను పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను, ఇంజనీర్లను ఆదేశించారు. నాణ్యమైన కేబుల్తో పాటు ఫెన్సింగ్ వేయాలని, 24 గంటల సెక్యూరిటీ గార్డును ఏర్పాటు చేయాలని ఆదేశించారు. హైదరాబాద్ తర్వాత నల్గొండ జిల్లాను అభివృద్ధి చేస్తానని, 2004లోనే నల్గొండలో అండర్గ్రౌండ్ డ్రైనేజ్, సీసీ రోడ్లు వేయించామని, నల్గొండ మున్సిపాలిటీలో నూతనంగా విలీనమైన గ్రామాలకు తాగునీటి కోసం 200 కోట్లు కేటాయించామని, పట్టణంలో 90 కోట్ల రూపాయలతో నీలగిరి సాంస్కృతిక నిలయాన్ని నిర్మిస్తున్నామని తెలిపారు. భూమి ఇస్తే పట్టణంలో మరో సబ్స్టేషన్ నిర్మాణాన్ని చేపడతామని, టీ హబ్తో పాటు కలెక్టరేట్ వద్ద మరో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కడుతున్నామని, పట్టణంలో రాబోయే రోజుల్లో ఇబ్బందులు లేకుండా మరో మూడు సబ్స్టేషన్లు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించారు. అలాగే పట్టణానికి అవసరమైన ట్రాన్స్ఫార్మర్లను ఇస్తామని, నల్గొండ పట్టణంలో తాగునీటి సమస్యను అధిగమించేందుకు 10 MLD water tank నిర్మాణానికి 30 కోట్లు మంజూరు చేశామని, 700 కోట్లతో ఔటర్ రింగ్ రోడ్ నిర్మిస్తున్నామని, ఎవరికీ నష్టం చేయమని, మార్కెట్ ధర కన్నా ఎక్కువ నష్టపరిహారం ఇస్తామని అన్నారు. ఎస్ఎల్బీసీ కాలనీ వద్ద అన్ని వసతులతో మల్టీపర్పస్ హాస్టల్ నిర్మిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector C Narayana Reddy, municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, Transco SE Chandramohan, RDO Ravi తదితరులు ఉన్నారు.
బీట్ మార్కెట్లో ఈరోజు 33/11 KV సబ్స్టేషన్కు ఫౌండేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు రాష్ట్ర ఆర్ఎండ్బి శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, వేదిక మీద ఉన్న మున్సిపల్ చైర్మన్ గారు, ఎస్సీ గారు, ఆర్డీఓ గారు, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా పట్టణ ప్రజలు అందరికీ కూడా నమస్కారాలు. మంత్రి గారు ఇందాక స్పష్టంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఏరియాలో సమ్మర్లో వచ్చిన ఏదైతే ఇబ్బంది ఉందో మళ్ళీ అది రావద్దు. అందులో కూడా ఈ యొక్క సబ్స్టేషన్ వెంటనే పూర్తి చేసుకొని ఇక్కడ ఉన్న ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా లో వోల్టేజ్ అనే సమస్య రావద్దు, ట్రిప్ కావడం అనే సమస్య రాకుండా ఉండే విధంగా ఈ 33/11 KV substation తొందరగా పూర్తి చేయడమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
తప్పకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ప్రభుత్వం చాలా కీన్గా ఈ యొక్క డిపార్ట్మెంట్ మానిటర్ చేసుకుంటూ ప్రజలకు అందరికీ కూడా నాణ్యమైన విద్యుత్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటా ఉంది. సో అందుకు అనుగుణంగా కూడా డిపార్ట్మెంట్ పనిచేస్తూ ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా సార్, మీరు చెప్పినట్టుగా మిగతాయి కూడా ఈరోజు సాయంత్రం మేము ఎస్టిమేట్స్ వేసి పంపే విధంగా చర్యలు తీసుకుంటాం. సో రానున్న రోజుల్లో ఇంకా మెరుగైన విద్యుత్ అందించే విధంగా డిపార్ట్మెంటు, జిల్లా యంత్రాంగం, మంత్రి గారి యొక్క సహకారంతో ముందుకు వెళ్తామని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you అన్న.
మార్కెట్ అంటే మాకు ఎప్పుడు సెంటర్గా ఉండే, గతంలో ఇక్కడ అగ్రికల్చర్ మార్కెట్ ఉండే, దాన్ని మధ్యలో వెజ్ నాన్ వెజ్ మార్కెట్ పెడితే దాన్ని తీసేసి ఈరోజు దాన్ని ఇక్కడికి వెళ్ళి మార్చేయడం. ఇక్కడ ఈ ప్రాంతంలో దాదాపు 14,000 15,000 ఇళ్లకు లో వోల్టేజ్ సమస్య మొన్న ఎండాకాలంలో ప్రత్యక్షంగా చూసినాం. ఈరోజు పెరుగుతున్న వ్యాపార కార్యక్రమాలు కానీ, ఇళ్లలో ఏసీలు పెట్టుకోవడం కానీ, ఇంకా లోడ్ పెరగడంతో మన ఇబ్బంది అని తెలియగానే 3 కోట్లతో బీట్ మార్కెట్లో సబ్ స్టేషన్ స్టార్ట్ చేసుకున్నాం. టెండర్ కూడా పూర్తయింది. ఇవాళ పనులు మొదలు పెడుతున్నాం. నేను ఎస్సీ గారికి ఒకటే చెప్తున్నా, కాంట్రాక్టర్తో ప్రతిరోజు పరిశీలన చేసుకుంటూ డైలీ ప్రోగ్రెస్ చూసుకోవాలి. గతంలో నేను 2005లో ఎమ్మెల్యే ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నర్సింగ్పట్ల పజ్జూరులో సబ్స్టేషన్ కట్టిస్తే 45 రోజులు సబ్స్టేషన్ చార్జ్ చేసి ఆంధ్రప్రదేశ్లో రికార్డు సృష్టించినాం. ఆ విధంగా దీన్ని 2 మంత్స్లోనే పూర్తి చేయాలి. మంచి జాగ్రత్తగా కేబుల్స్ కూడా నాణ్యతమైన కేబుల్స్తో పాటు చుట్టుపక్కల ఫెన్సింగ్ కూడా జాగ్రత్తగా చేయాలి. ఇది హౌసింగ్ ఏరియా, ఇక్కడ పిల్లలు కానీ ఎవరు కానీ దగ్గర రాకుండా దీనికి మీరు సెక్యూరిటీ గార్డ్ పెట్టడం, 24 అవర్స్ ఫెన్సింగ్ బాగా చేయడం, కాంపౌండ్ వాల్ హైట్ లేబర్తో మనం ఏదైతే అప్పుడు 5 కోట్లతోని ప్రకాశం బజార్ ఇండోర్ సబ్ స్టేషన్ కట్టినాం 5 కోట్లతోని, అది కూడా 2-3 మంత్స్లో పూర్తి చేసినాం. 2 షాపింగ్ కాంప్లెక్స్ మధ్యలో కట్టినాం. ఒక్క ఇన్సిడెంట్ కాకుండా ఇప్పటికి కూడా ఆ రోజు జాగ్రత్తగా ఫెన్సింగ్ చేయించాను దగ్గర ఉండి. అదేవిధంగా ఎస్సీ గారు, డిఈ గారు దాన్ని ఆ విధంగా 2 మాసాలు ఒక 5-10 రోజులు అటు ఇటు పూర్తి చేయాలని కూడా వారికి రిక్వెస్ట్ చేస్తూ, మన గౌరవ జిల్లా కలెక్టర్ నూతనంగా కలెక్టర్గా వచ్చిన మన పాత జాయింట్ కలెక్టర్ నారాయణ రెడ్డి గారు చాలా యాక్టివ్గా యంగ్ డైనమిక్ కలెక్టర్గా మనకి ఎప్పుడు మన పట్టణానికి కాదు మన నల్గొండ జిల్లా అంటే హైదరాబాద్ తర్వాత అతిపెద్ద జిల్లా పాపులేషన్లో కానీ 6 ఎమ్మెల్యేలతో ఎన్నో ఇండస్ట్రీస్ ఉండడం, నేషనల్ హైవే ఉండడం, ట్రైబల్ ప్రాంతాలు దేవరకొండ, మిర్యాలగూడ లాంటి ట్రైబల్ ప్రాంతం, ఇవన్నీ ప్రాంతాల్లో ఉన్న పెద్ద జిల్లా ఇది.
అలాంటి జిల్లాకు మంచి యువ కలెక్టర్ రావడం చాలా అదృష్టం వారికి. అలాగే మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ రమేష్ గౌడ్ గారికి, అలాగే మార్కెట్ చైర్మన్ రమేష్ గారు, మా ఆర్డీఓ రవి గారికి, ఎస్సీ గారు, డిఈ గారు, మున్సిపల్ కమిషనర్ గారికి, ఇంకా మా నాయకులకు, ఈ ప్రాంత వాసులకు మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏది ఏమున్నా నల్గొండ టౌన్ని హైదరాబాద్ తర్వాత పోటీ పడుతూ ఏ టౌన్లో ఎన్నో నిన్ననే మొన్ననే నేను సీఎం గారి దగ్గరికి ఎమ్మడి వరంగల్ రివ్యూలో పాల్గొన్నాను. అక్కడిక్కడికి ఇప్పటికి అండర్ గ్రౌండ్ డ్రైనేజే లేదు. మనం ఎప్పుడు 2004లో నేను రెండోసారి ఎమ్మెల్యే అయినప్పుడు చేపించినాం.